కానీ సాంబారావు గారు ఇక్కడ వేదిక మీద పెద్దలందరికీ కూడా నేను కూడా విద్యార్థి నాయకుడిగా, యువజన నాయకుడిగా ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీకి పదమూడు సంవత్సరాలు ఏకచక్రాధిపత్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా రెండు సార్లు ఎమ్మెల్సీగా చేసి రామన్న పిలుపు మేరకు, కేసీఆర్ గారి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాజ్యాంగబద్ధంగా ఆనాడు బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. కానీ వచ్చిన తర్వాత నాయకులతో నాకు ఎప్పుడు ఏమి ఇబ్బంది లేదు, కార్యకర్తలతో కూడా ఏమి ఇబ్బంది లేదు. కానీ దురదృష్టం కొద్దీ నాకు ఇబ్బంది ఒక వ్యక్తి కల్పించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మరి ఎన్నికలు వచ్చినప్పుడు ఎప్పటికి ఎవరిమైనా ఓట్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే మనందరికీ కూడా పదవులు వస్తాయి. కానీ కేసీఆర్ గారు గెలవాలి, ఎమ్మెల్యే ఓడిపోవాలి, ఇదేం సూత్రం నాకు అర్థం కాలే. కానీ దానివల్ల పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కూడా చెప్పుకుంటా ఉన్నా, ఈ రోజు ఈ నియోజకవర్గంలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని నమ్ముకొని ఈ రోజు నిత్యం నాకేం ఏమి కూడా వ్యాపకాలు లేవు. నాకెవడో చెప్తాడు వ్యాపారం, నాకేం వ్యాపారం లేదురా భయ్. ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజా జీవితమే పనిచేస్తాం, ప్రజా జీవితంలో పనిచేస్తాం. నేను ఒక్కనే కాదు సుమా, నేను నా భార్య ఇద్దరం కూడా పనిచేస్తాం. నా కొడుకు పెళ్ళైంది, బిడ్డకు పెళ్ళైంది, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతా ఉన్నారు. నాకు బతకడానికి కూడా సరిపోయేటువంటి పైసలు ఎవరి దగ్గర ఆశించకుండా సుమా, ఎవరి దగ్గర పర్సంటేజ్లో ఎవరి దగ్గర చేయి దాపి ఆశించే పరిస్థితి నాకు భగవంతుడు ఇయ్యలే. కాబట్టి నిజాయితీగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి, పార్టీ యొక్క బలోపేతానికి పనిచేయడానికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాం. మరి ఉన్న తర్వాత ఇంకా కేసీఆర్ గారు చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పిండ్రు, ఈ నియోజకవర్గానికి మళ్ళా మన అన్న కూడా అవసరం వచ్చిన అనేక సందర్భాలు. మరి ఇంత పని చేస్తుంటే ఈ నియోజకవర్గంలో అనైక్యత వల్ల ఈ రోజు ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఇబ్బంది వచ్చే పరిస్థితి వచ్చింది. నా ఎన్నికలు అయిపోయినాయి. రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలవాలంటే, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలంటే, బీఆర్ఎస్ పార్టీ గెలవాలంటే మనందరం కూడా ఏకతాటి మీద గెలిచి కట్టుగా కలిసికట్టుగా ఉండాలి, పోరాటం చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్ని దుర్మార్గాలు ఈరోజు ఎన్ని దుర్మార్గాలు చేస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాలకు ఈరోజు అంతు లేకుండా పోయింది. రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన మొత్తం కూడా ఈ రోజు మన ఎమ్మెల్యేలకే రక్షణ లేకుండా పోయింది. అంటే మన రామన్న మీద ఎన్నైనా ఎవడైనా మాట్లాడొచ్చట. మరి ఇక్కడ మేము కూడా చీఫ్ మినిస్టర్ ఏమైనా మాట్లాడితే ఈ రోజు అక్రమ కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మిత్రులారా. కాబట్టి ఈ రోజు మన అందరం కూడా ఒక నిర్ణయానికి వద్దాం. ఈ రోజు ఇక్కడ ఎగిరేది ఈ జిల్లా పరిషత్ చైర్మన్ ఎవరు ఎగరాలి? బీఆర్ఎస్ జెండా ఎగరాలి, బీఆర్ఎస్ జెండా ఎగరాలి. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఎవరు కావాలి? బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. ఇక్కడ మండల ప్రజా పరిషత్ ఎవరు గెలవాలి? బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. ఇక్కడ కౌన్సిలర్ ఎవరు గెలవాలి? బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. ఇక్కడ ఎవరు భవిష్యత్తులో సీఎం ఎవరు కావాలి? కేసీఆర్ కావాలి. ఇక్కడ భవిష్యత్తులో నాయకత్వం ఎవరు వహించాలి? మన రామన్న వహించాలి, మన బండ ప్రకాష్ వహించాలి, మన సత్యవతి రాథోడ్ వహించాలి, మన రాజయ్య గారు వహించాలి. అంతేగాని మనం ఇక్కడ ఓడిపోతాం, అక్కడ మాత్రం అధికారం వస్తాం అనుకుంటే ఇది భ్రమ. కాబట్టి ఇప్పటికైనా మనలో ఉండేటువంటి వైరుధ్యాలను పక్కకు పెట్టి మన అందరి యొక్క లక్ష్యం మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేద్దామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా మిత్రులారా. అదేవిధంగా ఈ నియోజకవర్గం, ఈ జిల్లాను ఇంత సమర్థవంతంగా అభివృద్ధి చేసిల్లు. భూపాలపల్లి నేను రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఇక్కడ ఓట్ల సంఖ్య ఆ రోజు భూపాలపల్లి టౌన్లో నాలుగు వేలు మాత్రమే. అదేవిధంగా ఆ రోజు మున్సిపాలిటీ చేయాల్సిన పరిస్థితి వస్తే అన్ని గ్రామాలను కలుపుకొని ఈరోజు కాసింపల్లె, వేసాలపల్లె, పుల్లురామయ్యపల్లె, జంగేడు, భూపాలపల్లి అన్ని కలిపి మున్సిపాలిటీ చేయడానికి నగర పంచాయతీ మాత్రమే చేసినాం. ఆ తర్వాత నగర పంచాయతీ మున్సిపాలిటీ అయి కేసీఆర్ గారి దయతో ఒక మారుమూల ప్రాంతం ఈ రోజు జిల్లా స్థాయి కేంద్రమైంది. ఈ రోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఈ రోజు ఒక మెడికల్ కాలేజ్. ఎవడన్నా ఊహించిండా ఒక మెడికల్ కాలేజ్ భూపాలపల్లి వస్తుందంటే? అందరు నవ్వుకున్నారు. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల మేనిఫెస్టోలో నా మేనిఫెస్టోలో పెట్టుకున్నా, నేను గెలిస్తే మెడికల్ కాలేజ్ తీసుకొస్తా, నా యొక్క ఆలోచన మెడికల్ కాలేజ్ అని చెప్పినాం. కేసీఆర్ గారి దయతో, రామన్న సహకారంతో మెడికల్ కాలేజ్ ఈ రోజు వచ్చిందంటే ఇది చరిత్ర ఉన్నంత వరకు కేసీఆర్ గారి పేరు ఖచ్చితంగా ఉంటుంది. ఆ మెడికల్ కాలేజ్ గుర్తు చేస్తా ఉన్నా మిత్రులారా. అభివృద్ధి అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే ఏందో ఈ రోజు మనం చేసి చూపెట్టినాం. ఈ రోజు ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినాం, కలెక్టర్ ఆఫీస్ కట్టినాం, ఎస్పీ ఆఫీస్ పెట్టినాం. ఈ రోజు సింగరేణి కార్మికులు ఇక్కడ ఉంటారు. వాళ్ళు చిన్న గదుల్లో చాలా ఇరుకుగా, క్వార్టర్లు లేకపోతే చిన్న గదిలో కిరాయికి ఉంటే ఆ రోజు కేసీఆర్ గారితో చెప్పి Singareni chairman and managing director పిలిపించి థౌజండ్ క్వార్టర్స్ రెండు బెడ్రూమ్లను కట్టించి ఈ రోజు మొట్టమొదటిసారి సింగరేణి కార్మికులకు ఇచ్చినాం. ఈ రకంగా అభివృద్ధిలో పోటీ పడి చేసినాం. మరి ఈ రోజు ఉండేటువంటి ప్రజాప్రతినిధికి ఇక్కడ ఉన్నాయని చెప్తున్నా, అరే బాబు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన పద్నాలుగు వందల ఎకరాలు ఆక్రమించుకున్నాడని. అరే నువ్వు ఎమ్మెల్యే ఇరవై నెలలైంది, నీ రేవంత్ రెడ్డి అయ్యి రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది, పద్నాలుగు గుంటలన్నా నేను అవినీతి చేసినట్టు నువ్వు నిరూపించినవా? ఈ రోజు పరువు నష్టం కేసు ఈ రోజు భూపాలపల్లి మున్సిపల్ భూపాలపల్లి కోర్టులో నడుస్తా ఉన్నది, క్రిమినల్ కేసు కూడా నడుస్తా ఉన్నది. అంటే అధికారంలో ఉంటే ఏది పడితే ఆ వ్యక్తి మీద మరి గుడ్డగా గుడ్డగాసి మీలు చేయొచ్చు, విమర్శ చేయొచ్చు అనుకుంటా ఉన్నారు. కానీ నువ్వు వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే నీ కార్యకర్తలు చెప్పుకుంటా ఉన్నారు, మీరున్నప్పుడే బాగుండే, నేను ప్రజా జీవితంలో ఎవరి దగ్గర ఏమి ఆశించలే, కమిషన్లకు ఆశపడలే, పని చేస్తే ఏమి ఆశించకుండా నిజాయితీగా సేవ చేసినాం. ఏ కార్యకర్తను కూడా అరే తురే ఇంద్ర అది అని ఎప్పుడు అనలే. కనీసం మన మీడియా మిత్రులను కూడా ఇడిచిపెట్టలేదట, మన మీడియా మిత్రులను కూడా ఇడిచిపెట్టలేదట. ఇది మన యొక్క ఎమ్మెల్యే నైజం మిత్రులారా. కాబట్టి నేను ఎక్కువగా ఏం మాట్లాడను, మన అన్న ఉన్నాడు కాబట్టి ఈరోజు ఎంతో ఆవేదనతో మాట్లాడేటువంటి పరిస్థితిని పెద్దలందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ యొక్క మన పెద్దల యొక్క సహకారంతో, కార్యకర్తల యొక్క సహకారంతో బీఆర్ఎస్ జెండా భూపాలపల్లి గడ్డ మీద ఎగురుతుంది. ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వాన్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా గుర్తు చేస్తూ రామన్నకు ఒకటే చెప్తా ఉన్నా, ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు సింగరేణి కార్మికులు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటారు. సింగరేణి కార్మికులు ఈరోజు ఎప్పుడైనా సింగరేణి కార్మికులకి ఏంటంటే అధికారం ఉన్న మీద కోపం ఉంటుంది వాళ్ళకు. అది ఏందో పాపం కేసీఆర్ గారు ఏది అడుగుతాడు చేసిండు. క్వార్టర్లు అంటే క్వార్టర్లు కట్టించిండు, తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చిండు, ఏసీలు పెట్టించిండు, వారసత్వ ఉద్యోగాలు ఇచ్చిండు, అన్ని చేసిండు. కానీ పాపం వీళ్ళు ఎందుకు వాళ్ళ కోపం వచ్చింది. కానీ రెండు రెండేళ్ళు కాకముందే వాళ్ళు మొత్తం కూడా మళ్ళీ రియాక్ట్, మళ్ళీ తిరిగి ఎంత స్పీడ్గానైతే బాల్ కొడితే ఎంత వాపసు వస్తుందో మన కేసీఆర్ గారు పదవి పోగానే మా సింగరేణి కార్మికులకు ఆలోచనలో మార్పు వచ్చింది. మేము చేసింది తప్పకుండా సరిదిద్దుకుంటాం అనేటువంటి మాట. రేపు జరగబోయేటువంటి సింగరేణి కార్మిక గుర్తింపు సంఘ ఎన్నికల్లో మొన్న మన అనివార్య కారణాల వల్ల చివరి దశలో మనం పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. కానీ ఈరోజు మా సింగరేణి కార్మిక సోదరుల పక్షాన రామన్నకు ఒక మాట ఇస్తా ఉన్నా, భూపాలపల్లిలో ఖచ్చితంగా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఇక్కడ టీజీబీకేఎస్ గెలవబోతా ఉన్నది. మన పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో నేను గుర్తు చేస్తా ఉన్నా. అన్నిటికంటే ఎక్కువ ఈరోజు నిజంగా నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వీడి బీఆర్ఎస్ పార్టీకి రావడానికి ప్రధానమైనటువంటి కారణం ప్రధానమైనటువంటి కారణం నేను కూడా ఒక రైతు బిడ్డను, వ్యవసాయమే నా యొక్క జీవితం. వ్యవసాయాన్ని ఈరోజు ఎమ్మెల్యేగా పదవిలో ఉన్నప్పుడు కూడా ఒక గంట సేపు వ్యవసాయ క్షేత్రానికి పోయేటోన్ని, వ్యవసాయం ఎట్లయితున్నది, పంటలు ఎట్లున్నాయి, ఎక్కడ ఏ రైతు కలిసినా పత్తి వేసినావా, వడ్లు పెట్టినావా, మరి ఏ రకంగా మిర్చి ఉన్నది, ఎట్లా పంట పండుతున్నది, ధర ఎట్లున్నది, ఎప్పుడు అమ్ముకోండి అన్ని కూడా ఇక్కడ ఉండే ప్రతి కార్యకర్తకు తెలుసు. నేను రైతును కాబట్టి, రైతు బిడ్డను కాబట్టి నా రైతులు బాగుండాలని, రైతులు బాగుంటే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటే అంత బాగుంటుందని విశ్వసించేవాడిని. అందులో భాగంగా ఆనాడు చాలామంది, ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికార పక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ చాలా ఉద్యమాలు జరిగినాయి. ఏం ఉద్యమం? గోదావరి జలాలే తెలంగాణ రాష్ట్రానికి శరణ్యం, గోదావరి ఎత్తిపోత పథకాలే మరి ఇక్కడ అవసరమని ఆనాడు మరి శశిధర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ ప్రాంతానికి గోదావరి రివర్ బెడ్కు సంబంధించినటువంటి కన్వెన్షన్ పెడితే నిజంగా అప్పుడు ఆ నిజాం కాలంలో ఇచ్చంపల్లి ప్రాజెక్టు కట్టాలని మొదలుపెట్టి ఆగిపోతే నిజమైనటువంటి రైతు నాయకుడు, నిజమైనటువంటి ప్రజా నాయకుడు ఎవరే అంటే కేసీఆర్ గారు. కాబట్టి మాత్రమే మూడున్నర సంవత్సరాలలో కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి తెలంగాణ ప్రాంత ప్రజలకు నీళ్లు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు. కేసీఆర్ గారు దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు నీళ్ళు వడ్లు పండినాయి, అన్నపూర్ణ రాష్ట్రమైంది.
వడ్లు కొనేటువంటి స్థాయికి, కేంద్ర ప్రభుత్వం కొనేటటువంటి స్థాయికి రాగలిగిందంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు ఆనాడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఆనాడు కేసీఆర్ గారు వస్తే ఆ ప్రాజెక్టు చూసిన తర్వాత నాకు కూడా ఒక అపావం ఉండే, నాకు కూడా ఒక అనుమానం ఉండే. కానీ చూసిన తర్వాత నిజంగా ఒక మనిషి ఇంత అనతి కాలంలో ఇంత అనతి కాలంలో ఒక ప్రాజెక్టును, ఒక కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ, కాళేశ్వరం అంటే అంటే మేడిగడ్డ బ్యారేజ్ పెట్టి ఈరోజు ప్రతిపక్ష పార్టీలు కుట్ర చేస్తాను. అరే బాబు, కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదురా బాబు, కాళేశ్వరం అంటే అనేక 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 ప్రాజెక్టు కడితే ఈరోజు హైదరాబాద్కు తాగునీరు తాగునీరు ఈరోజు మల్లన్న సాగరు, అదేవిధంగా అనేక ప్రాజెక్టులు ఎల్ఎండి, శ్రీరామ్ సాగరు, ఇట్లా ఈరోజు అనేక ప్రాజెక్టులు కట్టడం వల్ల ఈరోజు లక్ష కోట్ల ప్రాజెక్టు అవినీతి అయిందంటాడు ఈరోజు కాంగ్రెస్. లక్ష కోట్ల అవినీతి అయింది, లక్ష. ఈరోజు రేవంత్ రెడ్డి మామ పద్మారెడ్డి అన్నాడు, అరే బాబు లక్ష కోట్ల ప్రాజెక్టే కట్టలే, లక్ష కోట్ల అవినీతి ఎక్కడిది, దీంతో ఏకీభవించను నా అల్లుంతోటని ఈరోజు చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు ఒక గుండెకాయ లాంటి ప్రాజెక్టు. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ రెండు సంవత్సరాలలో మన రైతుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే స్థాయికి ఈరోజు రాజకీయ ఎత్తుగడల్లో భాగంగా ఈరోజు ఈ ప్రయత్నం చేస్తా ఉన్నది. కాబట్టి మన అన్నను అడుగుతా ఉన్నా, ఈ జిల్లాలో ఉన్నది కాళేశ్వరం ప్రాజెక్టు, కూకటి వేర్లతో దాదాపు కీకేస్తే వినబడే దూరంలో మన ప్రాజెక్టు కట్టిండ్లు మన నాయకుడు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచనల వల్ల, ఈ ప్రాజెక్టు నిరుపయోగమని చూపెట్టాలన్న దుర్మార్గమైనటువంటి దానివల్ల ఈరోజు ఒక చిన్న పిల్లలకు కాకిస్తే ఈ వర్షాకాలంలో గేట్ లేకుండా పంపులు ఆన్ చేస్తే ఈరోజు రోజుకు రెండు టీఎంసీల చొప్పున ఈరోజు మన యొక్క అవసరాలు తీరుతాయి. మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో పోతాయి, ఎల్ఎండికి నీళ్ళు వస్తే మనకు అవతల పక్క నుంచి మనకు నీళ్ళు వస్తాయి. మనకి ఈరోజు టేకుమట్ల చివరి వరకు కూడా కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు వద్దు వద్దనదాక మే నెలలో కూడా నీళ్లు ఇచ్చినటువంటి ఘనత మనకు దక్కింది. కాబట్టి తిరిగి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీళ్లు రావాలన్నా ఈ ప్రాజెక్టు తక్షణమే మోటార్లు స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మన నాయకులు చాలాసార్లు ప్రభుత్వాన్ని హెచ్చరిక చేసిండ్రు, కానీ వాళ్ళకు చీమగుట్టినట్టు అది అయితలేదు. ఎందుకంటే ప్రాజెక్టుల మీద కేసీఆర్ గారి నిబద్ధతతో ఈరోజు ప్రాజెక్టు కట్టడానికి కమిట్మెంట్తో పనిచేస్తే ఆ ప్రాజెక్టులో జరిగినటువంటి తప్పులని ఒక కమిషన్ వేసిండు. ఆ కమిషన్ కూడా వాడు పాపం కొండంద వేలుకని తీసినాడు, వీళ్ళు ఏం లేదు, వీళ్ళు ఏమున్నదా తీయడానికి ఏమున్నది, కేసీఆర్ గారు తప్పేమున్నది, కేసీఆర్ గారు ఒక దూరదృష్టి కలిగిన నాయకుడు కాబట్టి ఇంత పెద్ద ప్రాజెక్టు మూడున్నరేళ్ళు కట్టిన గొప్ప నాయకుడని ఆ చైర్మన్ కూడా అర్థమైతే ఈ దద్దమ్మలకు అర్థమైతే లేదు. మన రైతుల యొక్క గొంతు నొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి రామన్న, మా జిల్లాలో ప్రాజెక్టు ఉన్నది, నేను ఈరోజు కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మిమ్మల్ని మన పెద్ద సార్ కేసీఆర్ గారిని ఒక పర్మిషన్ ఇవ్వండి, అవసరమైతే నేను దీక్ష చేయడానికి ఇదే కార్యాలయంలో కూర్చొని ప్రాజెక్టు యొక్క ప్రాజెక్ట్ యొక్క మోటార్లు వేసే వరకు నా దీక్షను కొనసాగిస్తా. మీరు మాత్రం పార్టీ తరఫున నాకు ఒక చిన్న పర్మిషన్ ఇప్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇది కేవలం రైతుల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ యొక్క అప్పీల్ చేస్తా ఉన్నానని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఈరోజు మీరు మా నియోజకవర్గానికి నిజంగా ఎంతో పని ఒత్తిడున్నా అడగగానే మాకు సమయం ఇచ్చి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి కార్యకర్తలకు ఒక మనోధైర్యం ఇవ్వడానికి, ఈరోజు పోలీస్ అధికారుల వేధింపులు కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుల వేధింపులు కావచ్చు, వాటి అన్నిటికీ అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటది, కేసీఆర్ గారు ఉంటారు, మన రామన్న ఉంటాడు, మన పార్టీ అంతా ఉంటుందని చెప్పడానికి మరి ఈరోజు మీరు వచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా నాకు మరి దీక్ష చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మాకు భూపాలపల్లి నియోజకవర్గం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. ఇప్పుడు మన నాయకుడు, మన యువ నాయకుడు, కాబోయేటువంటి తెలంగాణ రాష్ట్రానికి కాబోయే నాయకుడు మన రామన్న గారు మాట్లాడతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. జర్ర జర్ర జర్ర. గౌరవనీయులు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న అంగిసిపోతుంది రా భయ్, అదే అంటున్నా, ఎక్కువ పెట్టుకుంటే అంగిసిపోతుంది అంట. గౌరవనీయులు, ఈ కార్యక్రమానికి రెండు వేల ఇరవై మూడులో మీరు నా కోసం కష్టపడ్డారు. రెండు వేల ఇరవై మూడులో మీరంతా నా కోసం కష్టపడ్డారు. ఇప్పుడు వస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను మీకోసం కష్టపడతానంటూ ఈ కార్యక్రమాన్ని మీకోసం, మీ అందరి కోసం ఊరూరు తిరగడానికి సర్పంచులను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను గెలిపించేటందుకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశాన్ని స్థానిక సంస్థల కోసం ఏర్పాటు చేసిన జిల్లా పార్టీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి గండ్రా జ్యోతి గారికి, మీ అందరి అభిమాన నాయకుడు, భూపాలపల్లి నియోజకవర్గంలో శాసనసభ ఎన్నికల్లో మరి ఎదురు దెబ్బ తగిలినా ఇక్కడనే ఉంటూ మీ అందరికీ అందుబాటులో ఉంటూ మరే వ్యాపకం పెట్టుకోకుండా, ఏ వ్యాపారము చేయకుండా కేవలం మీ అందరికీ ఎప్పటికప్పుడు ప్రజాసేవలో నిమగ్నమై పనిచేస్తున్న గౌరవనీయులు పెద్దలు, మాజీ శాసనసభ్యులు, మాజీ చీఫ్ విప్ పెద్దలు శ్రీ గండ్రా వెంకటరమణారెడ్డి గారు, గౌరవ శాసన మండలి ఉపసభాపతి, మీకందరికీ కూడా సుపరిచితులు. మరి గతంలో ఎన్నికల్లో మెంబర్షిప్లో ఈ నియోజకవర్గానికి, జిల్లాకి ఇన్ఛార్జ్గా వ్యవహరించిన పెద్దలు శ్రీ బండా ప్రకాశన్న గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ గన్పూర్ మాజీ శాసనసభ్యులు అన్న డాక్టర్ తాటికొండ రాజయ్య గారు, గౌరవనీయులైన ఎమ్మెల్సీ తమ్ముడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, తెలంగాణ ఉద్యమ కాలం నుండి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక పెద్దన్న పాత్ర తీసుకొని మరి మనందరినీ కూడా ముందుకు నడిపిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, వరంగల్ ఉమ్మడి జిల్లా మాజీ చైర్మన్ గారు జిల్లా పరిషత్ శ్రీ సాంబారి సమ్మారావు గారు, గౌరవనీయులు తమ్ముడు ఆనాడు కేయూలో మీ భూపాలపల్లి బిడ్డ, కేయూలో విద్యార్థి ఉద్యమ నాయకుడిగా పనిచేసి కేసీఆర్ గారి నాయకత్వంలో దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసిన తమ్ముడు వాసుదేవరెడ్డి గారు, మొన్ననే జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసిన మరొక తమ్ముడు యువ నాయకుడు ఉత్సాహవంతుడు ఏనుగు రాకేష్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్న భూపాలపల్లి వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, మన మన్నించాలి వరంగల్ ఈస్ట్ మాజీ శాసనసభ్యులు సోదరులు నన్నపనేని నరేందర్ గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న టీబీజీకేఎస్ ప్రధాన కార్యదర్శి, కొద్దిగా వెనుక కూర్చున్న రాజన్న కనబడలే ఏమనుకోకు, పెద్దలు శ్రీ రాజిరెడ్డి గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న భూపాలపల్లిలోని వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, సింగిల్ విండోల అధ్యక్షులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్ గారు, అదే మాదిరిగా మీడియా మిత్రులు, అందరికంటే ముఖ్యంగా మధ్యాహ్నం రెండు గొట్టంగా మీటింగ్ అనుకొని వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర ఏడైతున్నట్టుంది, ఆరున్నర అవుతుంది, రెండు గొట్టంగా మీటింగ్ అనుకొని వచ్చి నాలుగు నాలుగున్నర గంటలు ఆలస్యమైన ఓపికగా ఉన్న మా తమ్ముళ్లకు మా చెల్లెళ్లకు పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తా ఉన్నా. టీబీజీకేఎస్ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈరోజు పెద్దలు రాజిరెడ్డి గారు ఒక మాట అన్నారు, మరి భవిష్యత్తులో మాతృ సంస్థ అయిన బీఆర్ఎస్ గెలవాలి, అట్లాగే బొగ్గుగని కార్మిక సంఘం కూడా గెలవాలి వచ్చే సంవత్సరం అనే మాట వారు చెప్పినారు. నేను రమణారెడ్డి గారిని కోరుతా ఉన్నా, అదేవిధంగా సోదరులు రాజిరెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నా, ఏమైనా చిన్న చిన్న గ్యాప్ ఉంటే, చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే ఇప్పటి నుంచే వాటిని పరిష్కారం చేసుకొని.